హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ ఒక టిప్పు మీ ముందర తీసుకొచ్చానంటే, అంటే రేపే కదా శని త్రయోదశి. అంటే శని త్రయోదశి రోజు ఎలాంటి నియమాలు పాటించాలి? క్యాజువల్గా అందరికీ తెలిసి ఉంటాయి కొద్దిపాటి, కానీ ఫాలో చేయడానికి డిలే చేస్తూ ఉంటారు. అలా కాకుండా రేపు శనిదేవునికి శాంతి పరిచే దినం అనమాట. అంటే తన కోపాన్ని శాంతం చేసేందుకు మార్గాలను అయితే చూసుకోవాలి. అవి ఎలా విధులు నిర్వర్తించాలంటే, అంటే ఇనుముతో కూడినటువంటి పనిముట్లు ఎవరికైనా కావాలంటే వాటిని దానం చేయడం, లేదా కనీసం వాళ్ళకి డబ్బునివ్వడం, లేదా కాయిన్స్ని ఇవ్వడం, ఇంకో విషయం అయితే బ్లాంకెట్స్ని డొనేట్ చేయడం, బట్టలను డొనేట్ చేయడం, ఇలాంటివి చేయాలి. రేపు నల్ల నువ్వులతో ఆరాధించాలి దేవుని, శని దేవుని మంత్రం అయితే చెప్పుకొని ఆరాధించాలి. లేదా నల్ల నువ్వుల దీపం అయితే తన దగ్గర పెట్టి పూజ.